అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు రేపు ఉదయం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. ఇక చాలామంది రైతన్నలకి ఏంటంటే మనకు ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి పథకాల డబ్బులు వస్తున్నాయా రాలేదా, ఇంతకీ విడుదల చేస్తున్నారా లేదా అనేసి అయితే అడుగుతున్నారనమాట. ఇక వాటందరికీ కూడా సమాధానం అయితే దొరుకుతుంది ఈ వీడియోలో. ఇక రేపైతే మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియో వీడియోలోకి వెళ్ళి వివరాలు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. తప్పకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ వాళ్ళందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లాక్ కలర్లో ఉంటుందండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పక్కనే మనకు బ్లాక్ మనకు సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాలు అయితే చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధులైతే విడుదల చేయబోతుంది. ఇక ఈ పద్దెనిమిదో విడత నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక పథకానికి సంబంధించి మనకు ఎకరానికి ఇంత డబ్బులు అయితే జమ చేయబోతున్నారనమాట. ఇక లేట్ చేయకుండా మనం ఆ వివరాల్లో అయితే పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు చాలా కారణాల చేత ఏంటంటే ఇంకా ఈ డబ్బులు అనేది విడుదల చేయలేదు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ముందుగా కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చిందండి. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే ముందుగా రేపైతే మన ప్రధాని మోదీ గారు దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మనకు పద్దెనిమిదో విడత అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరము కూడా ప్రతి ఏడాది కూడా రైతులకు మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక తాజాగా మనకు పద్దెనిమిదో విడత నిధులకు విడుదలకు సిగ్నల్ అయితే ఇచ్చారు, గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు.
అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక ఆదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు.
ఇక మన ప్రధాని మోదీ గారు ఇప్పటికే ఈ డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా చాలా కారణాల చేత ఏంటంటే ఈ డబ్బులు అనేది జమ కాలేదన్నమాట.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎవరైతే పంటలు నష్టపోయారో, ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు రైతులైతే దాదాపు రెండు లక్షల మంది రైతన్నలు పంటలు నష్టపోయినట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది.
ఇక ఈ నేపథ్యంలో మనకు రైతులందరికీ కూడా రేపు మధ్యాహ్నం నుంచి కూడా మన ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు పద్దెనిమిదో విడత నిధులను రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తున్నారండి.
ఇక గుర్తించినటువంటి రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా రైతులకు ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నారు.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. అది కూడా కేవలం అర్హత ఉంటేనే అండి. అంటే అర్హత అంటే మళ్ళీ కూడా ఏదో అనుకోవద్దు, మీకు తెలుసు ఆల్రెడీ మీరు ఈ పథకాలకు అప్లై చేసుకున్నారు.
ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి.
ఈ పథకాల ద్వారా చాలామంది డబ్బులు కూడా తీసుకుంటూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో వారికి ఊరట కలిగించే విధంగా మరొకసారి ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట.
ఇక లాస్ట్ వరకు వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఈ పద్దెనిమిదో విడత కింద రెండు వేల రూపాయలను అయితే ముందుగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు ముందుగా జమ చేస్తారండి.
అలాగే వీడియోను లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అంతేకాకుండా ఆ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది.
ఇప్పటికే నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది.
ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు.
ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు అర్హుల జాబితా అనేది విడుదల చేశారండి.
ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో జరిగేటంటే రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి మనకు ఏదైతే ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు రెండు లక్షల రెండు లక్షల మంది రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది.
ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల చేస్తామని గతంలో కూడా చెప్పడం జరిగింది. అది కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వారికి అని ముందు కూడా చెప్పారనమాట. ఇక అదేవిధంగా ఇప్పుడు కూడా ఆ విధంగా ఎవరైతే చేసుకున్నారో ఈ పీఎం కిసాన్ లిస్ట్లో ఎవరి పేరైతే ఉందో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు.
ఇక ఈ పంటలు నష్టపోయినటువంటి రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారం కింద అంటే ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా డబ్బులను విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రేపటి నుంచి జమ అవుతూ ఉన్నాయండి. ఇక దీంతో పాటు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేస్తారని అనుకున్నారు, కానీ మనకు డబ్బులు అయితే విడుదల చేయలేదన్నమాట.
ఇక రేపు జరిగేటువంటి మీటింగ్లో అయితే కీలక నిర్ణయం తీసుకుని రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ అవుతుంది.
ఈ annadata సుఖీభవ పథకం ద్వారా మనకు అమౌంట్ అనేది విడుదల చేయలేదు.
కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి.
ఇక ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదన్నమాట.
ఎవరైనా సరే ఇంకా పంట నష్టపోయిన రైతులు మీ యొక్క పంట అనేది నమోదు చేయించుకోకుండా ఉంటే కూడా వెంటనే పంట నమోదు చేసుకుని ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అయితే తీసుకోండి.
ఇప్పటికే అధికారిక ప్రకటన చేయాల్సి ఉన్నా కూడా మనకు అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ఎందుకంటే నిధుల కొరత అయితే ఉంది కాబట్టి మనకు అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఈ పథకానికి బదులు మరొక పథకానికి సంబంధించిన నిధులైతే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.
ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు గత వారం నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. దాదాపు లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీని అయితే విడుదల చేస్తుందన్నమాట.
అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత నిధుల కోసం మనకు ఆరు వందల యాభై కోట్లను కేటాయిస్తూ ఆదేశాలు జారీ చేశారని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.
ఇక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే మనకు గతంలో ఎవరికైతే ఇంకా పడని వారు ఉన్నారో అంటే దాదాపు రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలనైతే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయడం జరిగింది.
ఇక రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం.
ఇక ఇంకా ఎవరికైనా జమ కానటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ కింద మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా వారికి అమౌంట్ అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారండి.
ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది.
ఇప్పటికే డబ్బులు అయితే పడ్డాయి చాలామందికి. ఇంకా పడని వారు ఎవరైనా ఉంటే వారికైతే జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు.
ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.
కాబట్టి రేపైతే annadata సుఖీభవ డబ్బులు అయితే రావండి. కేవలం మనకు రైతు భరోసా మనకి ఏదైతే పిఎం కిసాన్ డబ్బులు మాత్రం ఈ పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి.
ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి annadata సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలను అయితే విడుదల చేయాల్సి ఉంది.
తర్వాత మీకు ఈ పిఎం కిసాన్తో పాటు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయి. annadata sukibhava డబ్బులు అయితే రావు, ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇంకా మనకు annadata sukibhava పథకానికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే చేయలేదన్నమాట. ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం లేదు.
ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు.
కేవలం మనకు పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అంటే పంట నష్టపరిహారం డబ్బులు, పెండింగ్ డబ్బులు, అది కూడా ఎవరికైతే ఇంకా జమ కానటువంటి రైతులు ఉన్నారో వారికి పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు.
ఇక రైతులందరికీ కూడా మనకు దాదాపు ఆరు వందల యాభై కోట్లను కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల పద్దెనిమిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయం తీసుకుని రైతులకి డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు.
అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు అయితే ఈ యొక్క పథకాల డబ్బులు మాత్రమే విడుదలవుతాయని కూడా మరొకసారి స్పష్టం చేశారు.
ఇక ఈ డబ్బులు కనుక కేటాయించి ఏర్పాట్లు కనుక జరిగితే కనుక రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మనకు ఆరు వందల యాభై కోట్ల రూపాయలను అంటే విడతల వారీగా కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా హామీ ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికైతే ఈ పిఎం కిసాన్ మరియు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే రేపైతే మరొకసారి ఖాతాల్లోకి జమ అవుతాయి. ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి.
ఇది రైతులకు సంబంధించి annadata sukibhava తొలి విడత పత తొలి విడతకు సంబంధించి వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎన్నో రకాలుగా మనకు డబ్బులు అయితే వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి.
మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
కాబట్టి మీకు ఈ విధంగా డబ్బులను అయితే జమ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. దాదాపు రేపు తొమ్మిది కోట్ల యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్తో పాటు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకు దాదాపు లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీ పెండింగ్ డబ్బులు ఆల్రెడీ డబ్బులు పడ్డాయి.
ప్రతి అప్డేట్ కూడా మీకు తెలుస్తూ ఉంటుంది.
ఇక ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే వారికి పెండింగ్ డబ్బులు అయితే లాస్ట్గా మనకు విడుదలైతే చేయడం జరుగుతుందండి.
అందరికీ నమస్కారం, welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి, మీకు అమౌంట్ అయితే జమ కాబోతుంది.
ఈ కేబినెట్ మీటింగ్లో పలు అంశాలపైనైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించడం జరిగింది.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం.
ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి తొలి విడత annadata సుఖీభవ నిధులను విడుదల చేయాలని ఆయన నిర్ణయం తీసుకున్నారు.
తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
ఈ నిర్ణయంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు.
ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల కోసం తీసుకొస్తూనే ఉంటాయి.
ఇక ఏ తేదీ నుంచి annadata సుఖీభవ డబ్బులు జమ అవుతున్నాయి, ఇంతకీ ఈ annadata sukibhava పథకం డబ్బులు వేస్తున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను.
ఇలాంటి డబ్బులన్నీ కూడా మీకు జమ అవుతూనే ఉంటాయి. ఇలాంటి పథకాల సమాచారం అంతా కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే అందిస్తూనే ఉంటుంది.
దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి.
తప్పకుండా మనకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి.
మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
మీరు లైక్ చేస్తే